మనకి ఇష్టమైన ప్రదేశాన్ని తలుచుకున్నప్పుడు, మన స్వగ్రామాన్ని గురించి ఆలోచించే సందర్భంలో ఎక్కడెక్కడ ఏవేవి ఉన్నాయి, ఏ దేవాలయాలు ఉన్నాయి, ఏ నదులు, కాలువలు, గుట్టలు, ఇష్టం బడి ఇవన్నీ ఉన్నాయి అనే విషయాన్ని మనం సులభంగా గుర్తుపెట్టుకుంటాం. ఈ విధంగా మనం పటాన్ని కూడా పట భూగోళంలో వివిధ ప్రదేశాలను కూడా అదేవిధంగా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నిజానికి వాస్తవంగా పటం లేదు. పటం ఉన్నట్లుగా ఊహించుకొని ప్రపంచ పటంలో ఉన్న వివిధ దేశాలను, సముద్రాలను, భౌగోళిక ప్రాంతాలను, నదులను, పర్వతాలను మనం ఏ విధంగా చెప్పవచ్చు అనే విషయాన్ని ప్రస్తావిస్తాను. భూగోళ శాస్త్రం చరిత్ర పాఠాల అధ్యయనంలో పటాలలో వివిధ ప్రదేశాలను గుర్తించడం, పటాలను చదవడం, మ్యాప్ రీడింగ్, మ్యాప్ పాయింటింగ్ చాలా కీలకమైనవి. ఈ సందర్భంగా పటము ఎక్కడ ముద్రించబడి ఉంటుంది? మామూలుగా పరీక్షల్లో మార్కులు తెచ్చుకునేందుకు మనం మ్యాప్ పాయింటింగ్ని నేర్చుకుంటాం. నిజానికి పటాలను చదవడం అనేది భూగోళ శాస్త్రానికి సంబంధించి, చరిత్ర పాఠాలకు సంబంధించి చాలా కీలకమైనది. తెలుగులో ఒక సామెత ఉన్నది, కొట్టి కొట్టిన పిండి. ఏదైనా పనిని సులభంగా చేయవచ్చు అనే విషయాన్ని ప్రస్తావించే సందర్భంలో ఈ సామెతని ఉపయోగిస్తారు. అంటే సిద్ధంగా పిండి ఉంటే ఏ వంటకమైనా మనం వండవచ్చు. మనం భూమి మీద వివిధ ప్రదేశాల గురించి చెప్పుకునే సందర్భంలో ఆ ప్రదేశం ఎక్కడ ఉన్నదో, దాని చుట్టుపక్కల ఏ ప్రాంతాలు ఉంటాయో అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఈ ఈ సందర్భంగా మనం మ్యాప్ పాయింట్ గురించి చెప్పుకునే సందర్భంలో, మ్యాప్ రీడింగ్ గురించి చెప్పుకునే సందర్భంలో మా మనకు బాగా ఎరుకైన ప్రదేశాన్ని కూడా మనం ప్రస్తావించుకోవాలి. మన గ్రామంలో ఒక కార్యక్రమం నిర్వహించే సందర్భంలో, ప్రచారం కోసం వెళ్ళే సందర్భంలో, భజన కార్యక్రమము, వివిధ కార్యక్రమాలకు ఆహ్వానం అందించే సందర్భంలో మనం ఒకవైపు నుండి ఆ కార్యక్రమాన్ని మొదలు పెడతాం. ఎందుకంటే ఎక్కడి నుంచి మొదలుపెట్టి ఎక్కడ ఆపితే ఆ పని తొందరగా వేగంగా అయిపోతుందో మనకు తెలుసు. మనం నివసించే ప్రాంతము, మన గ్రామము, మన పట్టణంలో ఉన్న ప్రతి ప్రదేశము మనం సులభంగా గుర్తిస్తాం. ఇదే అంశాన్ని మనం ప్రపంచ పటానికి లేక ఏదైనా ఒక దేశ పటానికి మనం వర్తింపజేయవచ్చు. అంటే ఒక క్రమ పద్ధతిలో ఆ పటాలను పరిశీలించడం, తరచుగా పరిశీలించడం, తరచుగా అధ్యయనం చేయడం ద్వారా మనం భూగోళాన్ని ఒక కుగ్రామంగా, మనకు తెలిసిన ప్రదేశంగా, మనం నివసించే ప్రదేశంగా మార్చుకునే అవకాశం ఉన్నది. అంటే పటము మనోఫలకంపై ముద్రించుకోవాలి. మనకి ఇష్టమైన ప్రదేశాన్ని తలుచుకున్నప్పుడు, మన స్వగ్రామాన్ని గురించి ఆలోచించే సందర్భంలో ఎక్కడెక్కడ ఏవేవి ఉన్నాయి, ఏ దేవాలయాలు ఉన్నాయి, ఏ నదులు, కాలువలు, గుట్టలు, ఇష్టం బడి ఇవన్నీ ఉన్నాయి అనే విషయాన్ని మనం సులభంగా గుర్తుపెట్టుకుంటాం.
ఈ విధంగా మనం పటాన్ని కూడా పట భూగోళంలోని ప్రదేశాలను కూడా అదేవిధంగా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నిజానికి వాస్తవంగా పటం లేదు. పటం ఉన్నట్లుగా ఊహించుకొని ప్రపంచ పటంలో ఉన్న వివిధ దేశాలను, సముద్రాలను, భౌగోళిక ప్రాంతాలను, నదులను, పర్వతాలను మనం ఏ విధంగా చెప్పవచ్చు అనే విషయాన్ని ప్రస్తావిస్తాను. ముఖ్యంగా ప్రపంచ పటము ప్రపంచ పటము ప్రపంచ ఏదైనా పటం మనం పటంలో పై భాగము ఉత్తర దిక్కును సూచిస్తుంది, దిగువ భాగము దక్షిణ దిక్కును సూచిస్తుంది, దిగువ భాగం దక్షిణ దిక్కును సూచిస్తుంది. ప్రధానంగా పై భాగం ఉత్తర దిశను సూచిస్తుంది. దాని ఆధారంగా మనము ఇటువైపు పడమర దిక్కు, ఇటువైపు తూర్పు దిక్కు, దిగువకు దక్షిణ దిక్కుగా మనం పటాన్ని నిర్ధారించుకోవాలి. ఈ పడమర వైపు ఉన్న భాగము పశ్చిమార్ధగోళము, తూర్పు వైపు ఉన్న భాగము పూర్వార్ధగోళం. ఇక పూర్వార్ధగోళంలో ఉత్తర అమెరికా ఖండము, దక్షిణ అమెరికా ఖండము ఉంటాయి అర్ధగోళం పశ్చిమార్ధగోళంలో. ఇంకా ఈ రెండు అమెరికా ఖండాలను, ఐరోపాను, ఆఫ్రికాను వేరు చేసే మహాసముద్రము అట్లాంటిక్ మహాసముద్రం. ఇది ఎస్ ఆకారంలో ఉంటుంది. ఇంకా ఉత్తర అమెరికా ఖండంలో ఉత్తరం వైపున అలస్కా, తర్వాత కెనడా, యుఎస్ఏ, మెక్సికో ఇవి ప్రధాన దేశాలు. మెక్సికోకి ఇటువైపున కరేబియన్ సముద్రంలో క్యూబా దేశము, వెస్టిండీస్ దీవులు ఉంటాయి. ఇంకా ఉత్తర అమెరికాను దక్షిణ అమెరికాను కలిపే భూసంధి పనామా భూసంధి. ఇంకా దక్షిణ అమెరికా ఖండంలో అతిపెద్ద దేశము, దక్షిణ అమెరికాకు తూర్పు వైపున విస్తరించిన దేశము బ్రెజిల్. ఇంకా దక్షిణ అమెరికా దక్షిణ అమెరికా ఖండానికి పశ్చిమ తీరంలో సుదీర్ఘమైన దేశము, సుదీర్ఘమైన నిడివి కలిగిన దేశము చిలీ దేశము. ఇంకా ఈ చిలీ దేశానికి ఎగువన పెరు దేశము, వెనుజులా, బొలీవియా, ఇంకా బ్రెజిల్ దేశానికి దిగువన అర్జెంటీనా. ఈ దక్షిణ అమెరికా ఖండం మధ్య భాగంలో నదుల పేర్లతో ఉండే ఉరుగ్వే, పెరుగువే దేశాలు ఉన్నాయి. ఈ విధంగా మనం ఇక్కడ ఆ పటం ఉన్నట్లుగానే ఊహించుకొని ఆయా దేశాలను దేశాలను మనం గుర్తుపెట్టుకోవడం ద్వారా ఆ పటం పటానికి సంబంధించిన ఒక అవుట్లైన్ మ్యాప్లో ఆ దేశాలు గుర్తించే సందర్భంలో ఈ పూర్వజ్ఞానము మనకు ఉపయోగపడుతుంది. ఆ విధంగా పటాలను మనం మనకు ఎరుకైన ప్రదేశాలుగా భావించి వాటి గురించి తరచుగా అధ్యయనం చేయడం ద్వారా పటం మ్యాప్ పాయింటింగ్ని మనం సులభంగా గుర్తించే అవకాశం ఉంటుంది. ఇంకా ఇంకా ఈ అట్లాంటిక్ మహాసముద్రానికి ఉత్తరం వైపున గ్రీన్లాండు, ఐస్లాండు ఇవన్నీ ఐరోపా ఖండానికి సంబంధించినవి. ఇంకా ఐరోపా ఖండంలో ఐరోపా ఖండ ప్రధాన భూభాగ ప్రవా ఐరోపా ఖండంలోని ప్రధాన భూభాగానికి ఉత్తరం వైపు కొంచెం దూరంలో ఉన్న రెండు దీవుల సముదాయ రెండు కొంచెం దూరంలో ఐర్లాండు, ఇంగ్లాండు దేశాలు ఉంటాయి. ఇంగ్లాండ్ ఒక ద్వీప దేశం. ప్రపంచ ఆధునిక ప్రపంచ చరిత్రలో రాజకీయంగాను, భౌగోళికంగాను, వ్యూహాత్మకంగాను ఎంతో కీలకమైన దేశము ఇంగ్లాండ్ దేశం. ఈ ఇంగ్లాండ్ దేశం ఆధునిక కాలంలో ముఖ్యంగా పంతొమ్మిదవ శతాబ్దంలో ప్రపంచంలో విస్తారమైన సామ్రాజ్యాన్ని స్థాపించింది. అందుకే ఇంగ్లాండు స్థాపి అది పశ్చిమార్ధగోళంలో, పూర్వార్ధగోళంలో ఇంగ్లీషు వారి సామ్రాజ్యం విస్తరించి ఉండేది. అందుకే ఇంగ్లాండ్ ఇంగ్లీషు వారి సామ్రాజ్యాన్ని రవి అస్తమించని ఆంగ్ల సామ్రాజ్యము అంటారు. ఈ ఇంగ్లాండ్ దేశంలోని లండన్ నగరం గుండా పోయే రేఖాంశాన్ని మనం రేఖాంశాన్ని సున్నా డిగ్రీల రేఖాంశం అంటారు. ఇది గ్రీనిచ్ అబ్జర్వేటరీ మీదుగా పోతుంది కాబట్టి దాన్ని గ్రీనిచ్ రేఖ అంటారు. ఇంకా ఈ ఆఫ్రికా ప్రధాన ఐరోపా ప్రధాన భూభాగంలో పశ్చిమ వైపునున్న ద్వీపక ద్వీపకల్పము ఐబీరియన్ ద్వీపకల్పం. ఐబీరియన్ ద్వీపకల్పంలో అట్లాంటిక్ మహాసముద్ర తీరంలో పోర్చుగల్ దేశము, స్పెయిన్ దేశము, స్పెయిన్ దేశానికి తూర్పు వైపు ఉండే దేశము ఫ్రాన్స్ దేశము. ఐరోపా రాజకీయ రంగంలోనూ ఆధునిక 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 ప్రపంచ చరిత్రలో ఒక కీలకమైన ప్రదేశము ఫ్రాన్స్ దేశం. ఆధునిక ప్రపంచ చరిత్రను అధ్యయనం చేసే సందర్భంలో ఫ్రెంచ్ విప్లవం గురించి, తదనంతర పరిణామాల గురించి చెప్పుకునే సందర్భంలో మనం ఫ్రాన్స్ దేశాన్ని ఎక్కువగా ప్రస్తావిస్తాం. ఫ్రాన్స్కు తూర్పున ఉన్న దేశము జర్మనీ దేశము. ఈ ఫ్రాన్స్కు ఎగువన ఒక చిన్న ద్వీపకల్పం లాగా ఉన్న దేశము డెన్మార్క్ దేశము. ఈ ఫ్రాన్స్కి జర్మనీకి మధ్య ఉన్న చిన్న దేశము బెల్జియం దేశము ద్వీపకల్పం. ఇటలీకి ఫ్రాన్స్కి మధ్య ఉన్న ఆల్ప్ పర్వతాల్లో ఉన్న దేశము స్విట్జర్లాండ్ దేశము. ఈ ఇటలీ ద్వీపకల్పానికి దిగువన ఉన్న దీవి సిసిలీ దీవి. ఈ ఇటలీకి ఈ ఇటలీ దేశము మధ్యధరా సముద్రంలో విస్తరించి ఉంటుంది. జర్మనీకి తూర్పున దేశము పోలాండ్ దేశము. పోలాండ్కి తూర్పున ఉన్న అతిపెద్ద దేశ దేశము రష్యన్ దేశము. ఇంకా ఇటలీకి తూర్పున ఉన్న బాల్కన్ ద్వీపకల్పంలో ఆస్ట్రియా, హంగరీ, రుమేనియా లాంటి అనేక దేశాలు ఉన్నాయి. వాటిని బాల్కన్ దేశాలు అంటారు. ఇంకా రష్యాకి రష్యాకి దక్షిణంగా ఉన్న భూ భూ పరివేష్టిత సముద్రము నల్ల సముద్రము. ఈ నల్ల సముద్ర తీరంలోనే ఒక ఉన్న ఇంకొక ఒకప్పుడు రష్యా సోవియట్ యూనియన్లో భాగంగా ఉన్న ఈ వాల్ ఉన్న మరొక పెద్ద దేశము యుక్రెయిన్. యుక్రెయిన్కి రష్యాకి ప్రస్తుతం యుద్ధం జరుగుతున్నది. తర్వాత ఈ ఆఫ్రికా ఐరోపా ఖండానికి ఎగువ భాగంలో ఉన్న ద్వీపకల్పము స్కాండినేవియన్ ద్వీపకల్పం. ఈ స్కాండినేవియా ద్వీపకల్పంలో నార్వే, స్వీడను, ఫిన్లాండ్ అనే మూడు ప్రధాన దేశాలు ఉన్నాయి. ఇంకా ఈ స్కాండినేవియన్ ద్వీప ద్వీపకల్పానికి ఐరోపా ప్రధాన భూభాగానికి మధ్య ఉన్న సముద్రము బాల్టిక్ సముద్రం. ఈ బాల్టిక్ సముద్ర తీరంలో ఉన్న దేశాలని బాల్టిక్ దేశాలు అంటారు. లాత్వియా, లిథువేనియా అనే లాత్వియా, లిథువేనియా లాంటి దేశాలను బాల్టిక్ దేశాలు అని అంటారు. ఇంకా ఈ ఆఫ్రికాకి ఐరోపాకి మధ్య ఉన్న సముద్రము మధ్యధరా సముద్రం. ఈ మధ్యధరా సముద్రాన్ని అట్లాంటిక్ మహాసముద్రాన్ని అట్లాంటిక్ మహాసముద్రం నుండి మధ్యధరా సముద్రానికి నౌకలు రావాలన్నా, మధ్యధరా సముద్రం నుండి అట్లాంటిక్ మహాసముద్రంలోనికి నౌకలు వెళ్ళాలన్నా ఈ జిబ్రాల్టర్ జలసంధి గుండా ప్రయాణించాలి. అందుకే ఈ జిబ్రాల్టర్ జలసంధిని మధ్యధరా సముద్రపు తాళపు చెవి అంటారు. అదేవిధంగా మనము కనిపించినప్పటికీ ఈ విధంగా మనము మ్యాప్ పాయింట్ని గుర్తించవచ్చు. ఇంకా ఆఫ్రికా ఖండం అనేది ఒక రెండవ పెద్ద ఖండం. ఇది ఆఫ్రికా ఖండం ఉత్తర భాగం ఎక్కువగా పడమటి వైపు విస్తరించి ఉంటుంది, విశాలంగా ఉంటుంది. ఈ విశాలమైన ఆఫ్రికా ఉత్తర ప్రాంతంలో ఒక ఉష్ణ ఎడారి విస్తరి అది ప్రపంచంలోని ఒక పెద్ద ఎడారి అయిన సహారా ఎడారి విస్తరించున్నది. ఈ ఆఫ్రికా ఖండానికి ఈశాన్య మూలలో ఒక కొమ్ము వలె ఉన్న ప్రాంతాన్ని ఆఫ్రికన్ హార్న్ ఇథియోపియా దేశం ఉన్నది. ఈ ఇథియోపియా దేశానికి పడమటి వైపున ఈజిప్ట్ దేశం. ఈజిప్ట్ దేశం నుండా నైల్ నది ప్రవహిస్తుంది. నైల్ నది వల్ల ఎడారి ప్రాంతమైన ఈజిప్టు పాడి పంటలు వ్యవసాయానికి అనుకూలమైన దేశంగా మారింది. అందుకే ఈజిప్టును నైలు నది వరప్రసాదం అంటారు. ఈ ఈజిప్టు దేశానికి పడమటి వైపు ఉన్న దేశము లిబియా. లిబియా దేశానికి పడమటి వైపు ఉన్న దేశము అల్జీరియా. అల్జీరియాకి పడమటి వైపు ఉన్న దేశము మొరాకో దేశము. ఈ విధంగా మనం ఈ ఈ దేశాలను ఉత్తరాఫ్రికా దేశాలు అంటారు. ఇంకా ఈజిప్ట్ దేశానికి దిగువన దక్షిణంగా ఉన్న దేశము సూడాన్. సూడాన్కి దిగువన ఆఫ్రికా ఖండం మధ్య భాగంలో ఉన్న దేశాలన్నీ వస్తాయి. ఇంకా ఆఫ్రికా పశ్చిమ ఆఫ్రికా తూర్పు ప్రాంతంలో కెన్యా, మొజాంబిక్ మొదలైన దేశాలు వస్తాయి. ఇంకా ఆఫ్రికా ఖండం మధ్య భాగంలో ప్రవహించే ప్రధానమైన నది జేరే నది లేక కాంగో నది. ఆ నది పేరుతో ఉన్న దేశము కాంగో దేశము. ఇంకా దక్షిణాఫ్రికా ప్రాంతంలో జింబాబ్వే, జాంబియా దేశము, దక్షిణాఫ్రికా కొసన దక్షిణాఫ్రికా దేశము. ఇంకా ఆఫ్రికా ఖండం యొక్క పడమటి వైపున ఈ కర్వేచర్లో ఉన్న దేశము నైజీరియా దేశము. నైజీరియా దేశానికి దిగువన మన నమీబియా దేశము. ఈ విధంగా మనం ఒక సీక్వెన్స్, ఒక క్రమ పద్ధతిలో ఆయా దేశాలను గుర్తుపెట్టుకోవడం ద్వారా ఆ గుర్తుపెట్టుకున్న ఆ దేశాలను ఆ దేశాలను మనం సులభంగా పట పటాలలో గుర్తించవచ్చు. ఇంకా ప్రపంచంలో అతిపెద్ద ఖండము ఆసియా ఖండము. ఆసియా ఖండంలోని వివిధ దేశాలను మనం గుర్తుపెట్టుకోవడానికి వాటిని పశ్చిమాసియా ప్రాంతము, దక్షిణాసియా ప్రాంతము, దక్షిణాసియా ప్రాంతము, తూర్పు ఆసియా ప్రాంతము అని మధ్య ఆసియా ప్రాంతము అనే ప్రత్యేక భాగాలుగా విభజించుకోవడం ద్వారా విభజించుకుని ఆ దేశాలను గుర్తుపెట్టుకోవడం ద్వారా సులభంగా ఆ దేశాలను మనం పటంలో గుర్తించవచ్చు.